రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారినప్పుడు కరకాడ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు అనేవి ఇందులో తెలుసుకుందాం కరకాడ రాశి వారికి రాహు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు అష్ట అష్టమంలో ఏమి ఉన్నాయంటే ఆయురణం రిపుం చాపి దుర్గం మృత్యుధనం తదా గత్యాను కథితం సర్వం పచ్చేద్ పచ్చే దారాణాధ్యాణ అనగా ఆయువు యుద్ధము శత్రువులు దుర్గము అంటే కోట చనిపోయిన వ్యక్తి యొక్క ధనము వీరునామా ద్వారా పొందిన లేదా భీమా కంపెనీ నుండి పొందిన ధనము లేక ఆస్తి భావం నుంచి విచారణ చేయాలి క్లేషం అంటే దుఃఖము అపవాదము అంటే నింద మృత్యువు విఘ్నాలంటే ఆటంకాలు దాస్యము సేవకత్వం స్త్రీల యొక్క సౌభాగ్యము మొదలైనవన్నీ కూడా ఈ అష్టమ భావంలో ఉన్నాయి ఇక అష్టమ కర్కాట రాశిలోని పునర్వసు పుష్యమి నక్షత్ర జాతకులకు అంగగోచారం ప్రకారం రాహు శరీరంగంలోని ఉదరం పైన సంచారం వల్ల అనగా వల్ల శుభవంతాలు అనేవి గోచరిస్తూ ఉంటాయి ఆశ్లేష నక్షత్ర జాతకులకు కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అవి ఈ విధంగా ఉన్నాయి వ్యాధుల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది ఉపశమనం లభిస్తుంది మృతధనం అనేది లభిస్తుంది జీవిత బీమా సంస్థల ద్వారా ధనం అనేది లభిస్తుంది శత్రువులపై ఆధిపత్యాన్ని వహిస్తారు కలత్ర మూలకంగా ధనం అనేది లభిస్తుంది లాటరీలు గుర పందాలు షేర్స్ మొదలైన వాటి ద్వారా ఆకస్మికమైన ధన లాభం అనేది కలుగుతుంది దుష్టులతో సాంగత్యం ఏర్పడుతుంది ఆ కలత్రంతో తగాదాలు యాక్సిడెంట్లు జరిగే అవకాశం కూడా కొంచెం ఉంది జాగ్రత్త అనేది చాలా అవసరము చెడ్డ పనుల ఎందు ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది పరిశోధన రంగంలో వారికి అంటే రీసెర్చ్ చేసేవారికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి ప్రభుత్వంలో కొన్ని మూలకంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదు ఎదురయ్యే అవకాశాలున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరము త్రిమన్నారాయణ శ్రీమన్నారాయణ చరణ్ చరణం ప్రపంచే శ్రీమతే నారాయణాయన ఆపదా భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమ్మామ్యహం జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాక్తి ఆధారం సర్వ విద్యానా హైగ్రీవ ఉపాశ మనం ఇప్పుడు వీడియోలో రాహుగ్రహం పద్దెనిమిది మే రెండు వేల ఐదు నుండి మీనం నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు అంటే ఛాయాగ్రహాలైన రాహుక్రేతులు ఎప్పుడు కూడా వక్రగతిలోకి వెళ్తాయి అంటే వెనక నుంచి ముందుకు వస్తాయి అంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది అలా ప్రవేశించినప్పుడు వివిధ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అయితే ఒక రాశి అంటే మూడు నక్షత్రాలు వారి జన్మ నక్షత్రం నుంచి ఆ నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఇది మామూలుగా గోచార ఫలితాలు కాకుండా నేను చెప్పబోయే అన్నీ కూడా అంగ నక్షత్ర గోచారాలంటే వారి జన్మ నక్షత్రం నుంచి రాహు స్థితి చెందిన నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క శరీర అంగం మీద ప్రభావం అనేది చూపిస్తుంది అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో శుభ ఫలితాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి ఆ రాశిలో ఉన్న మూడు నక్షత్రాల వారికి ఒకే రకమైన ఫలితాలు ఉండవు అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రం వారికి శుభ ఫలితాలు ఉండొచ్చు భరణీ నక్షత్రం వారికి అశుభ ఫలితాలు ఉండొచ్చు మళ్ళా కృతికా నక్షత్రం వారికి శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఉండొచ్చు వాటిని ఆధారంగా చేసుకొని నే మీకు ఫలితాలు అనేవి చెప్పబోతున్నాను ముందుగా అసలు రాహుకేతుల గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రాహుకేతువులు ఫలితాలు పరాశర మహాముని బృహత్ పరాశర హోరలో పన్నెండు గ్రహాలను గురించి చెప్పడం జరిగింది అవి ఏంటి రవి చంద్ర కుజ బుధ గురువు శనులు శుక్రుడు ఇవి దృశ్య రూపంగా చెప్పాడు అంటే ఇవి కంటి కనిపిస్తాయి ఐదు గ్రహాలు అదృష్ట రూపంగా చెప్పాడు అంటే ఇవి కంటే అవి అవేంటంటే రాహువు కేతువు ధూమ పరివేశ ఇంద్ర ధనస్సు అనేవి ఖగోళంలో అంటే ఆకాశంలో చూడడానికి అసలు కనపడవు ఈ ఐదు గ్రహాలలో రాహుకేతులకు జ్యోతిష్ శాస్త్రంలో విశేషమైన ప్రాముఖ్యత అనేది ఇవ్వబడింది భూమి సూర్యుని చుట్టూ తెలుగు మార్గం దీన్ని కక్ష అంటారు ఈ కక్షకు కాంతి అని పేరు చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కలుగు చంద్ర కక్ష ఈ కాంతి వృత్తాంతాన్ని రెండు స్థానాలు అనగా రెండు స్థాలు ఖండిస్తూ ఉంటుంది చంద్రుడు దక్షిణ నుండి ఉత్తరానికి పో మార్గాలలో ఖండించు బిందువుకు రాహు అని పేరు ఉత్తరము నుండి దక్షిణానికి పో మార్గంలో ఖండించు బిందువునకు కేతువు అనే పేరు కాంతి వృత్తానికి చంద్ర కక్షకు ఐదు భాగాల దూరంలో ఉంటుంది ఇట్టి ఖండన బిందువులు సూర్యునికి తప్ప మిగిలిన ఆరు గ్రహాలు కూడా ఉంటాయి పురాణాల్లో ఈ రాహుకేతల గురించి ఒక కథ కూడా ఉంది అదేమిటంటే అమృతం కొరకు రాక్షసులు దేవతలు పాల సముద్రాన్ని చెలుచు చెలుచు ఉండగా అమృతము లభించింది దాని కొరకు దేవతలు రాక్షసులు కలహించుకున్నారు అప్పుడు విష్ణు మోహిని అవతారం ధరించి దేవతలను రాక్షసులను వేరు వేరు వర్షలలో కూర్చుండబెట్టి అమృతాన్ని సమానంగా అందరికీ పంచి పెడతానని చెప్పాడు కానీ ముందు దేవతలు కూర్చున్న వరుసలో అమృతం పంచిపెట్టడం మొదలుపెట్టాడు అది స్వరాభాను అనే రాక్షసుడు చూచి దేవతల వరుసల్లోకి వచ్చి కూర్చుండి అమృతాన్ని సేవిస్తూ ఉన్నాడు ఆ విషయాన్ని సూర్యచంద్రుడు గుర్తించి విష్ణువుకు రహస్యంగా తెలియజెప్పారు అప్పుడు శ్రీహరి తన సుదర్శన చక్రంతో రాక్షసుని రాక్షసుని యొక్క శిరస్సును ఖండించి వేశాడు కానీ అప్పటికే ఆ రాక్షసుడు అమృతాన్ని సేవించాడు ఆ రాక్షసుని తల సుదర్శన చక్రించే ఖండించబడినను అమృతం వలన అంటే అమృతాన్ని తాగడం వలన తల వండము రెండూ కూడా చనిపోకుండా అమరులై రాహుకేతువుల పేర్లతో నిలిచిపోయారు అది లగాయత్తు అంటే అప్పటి నుంచి ఆ రాహుకేతువులు చంద్రులపై పగబట్టి సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు గ్రహణము రోజున ఈ రాహుకేతులు వేధిస్తూ ఉన్నారు ఈ విషయాన్ని మన పూర్వులు చక్కగా ఒక కథ వలె అల్లారు ఏంటంటే సూర్యుడు మహావిష్ణువు అనమాట క్రాంతి మండలము విష్ణు చక్రము చంద్రకక్ష క్రాంతి మండలమును ఖండించు బిందువులే రాహుకేతులు జ్యోతిష్ శాస్త్రంలో ఈ రాహుకేతువులకు విశేషమైన ప్రాముఖ్యత అనేది కల్పించబడింది క్రాంతి మండలము భూమి పరిభ్రమించు మార్గము సూర్యుని స్థానమును సూచిస్తూ ఉంటుంది రెండవది మనము జన్మించే సమయంలో భూమి ఆకాశమున కలస్థానము ఇది జన్మలగ్నంలో చెప్పబడుతూ ఉంటుంది ఈ ఇవి నైసర్గిక పాపగ్రహాలుగా చెప్పబడ్డాయి కానీ మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నచో యోగిస్తూ ఉంటాయి అయితే రాహు కేతువులు పదవ స్థానంలో కూడా యోగిస్తారు వీరి నైసర్గిక శుభగ్రహాలతో కలిసి మూడు ఆరు ప పదకొండు స్థానాల్లో ఉన్నచో బాగా యోగిస్తూ ఉంటారు ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీస్ అంటే ఈ శాంతి పరిహారాలు ప్రతి రాశి వారికి చివర వే వేసుకోండి రాహు దుష్ట స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు కలగాలన్నా చేసుకోవాల్సిన శాంతి పరిహారాలు ఏమిటి అంటే రాహుకి సంబంధించిన ఈ దిగువ తెలిపిన వస్తువులను దానం చేయాలి ఏంటి బంగారము సప్తధాన్యాలు సప్తధాన్యాలు అంటే మినుములు పెసలు శనగలు బార్లీ బియ్యము గోధుమలు ఉలవలు ఇవి దానం చేయాలి ఇంకా నీలి వస్త్రము ఇనుము నువ్వులు కంబళ్ళి అంటే రగ్గు కప్పుకునే చెద్దరు ఆ శూర్పం అంటే చేట నువ్వులతో నిండిన రాగి పాత్ర ఖడ్గము అంటే కత్తి బంగారంతో చేయించిన సర్ప ప్రతిమ పాము యొక్క బొమ్మ ప్రతిమ సీసము ఆవాలు గుర్రము మొదలైన వస్తువులన్నిటిని గాని లేదా యథాశక్తిగా వీటిని అన్ని ఇస్తే కూడా మంచిదే లేకపోతే యథాశక్తిగా సంపాదించిన కొన్ని వస్తువులను గాని దానం చేయటం వల్ల రాహు గ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది శని రాహు కేతు గ్రహాల పీడతో బాధపడుతున్న వారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయుట మరియు ఆ ధూప ఆ ధూపాలు వేయడం ద్వారా వచ్చే పొగను పొగను పీల్చడం ద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి ఆ పొగను పీల్చితే కూడా అశుభ ఫలితాలు అనేవి తొలగిపోతాయి ఏనుగు దంతాలతో తయారు చేసిన వస్తువులను జలంతో ఉంచి స్నానం చేయుటను ఉత్తమ స్థానంగా చెప్పారు మరియు ఆ జలంలో గోమూత్రము నువ్వులాకులు వేసి బాగా కాచి ఆ నీటితో స్నానమాచరించడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి ముఖ్యమైన గమనిక ఏంటంటే జన్మ కుండలి కుండలి యందు లేక గోచారిచ్చ ఏదైనా గ్రహము దోషకారకమై ఉన్నచో ఆయా గ్రహ శాంతి నిమిత్తము జపము దానము హోమము స్థానము శాంతి పఠనము దేవత పారాయణాది ఉపాభ ఉపాయాలు నిర్వహించడం వల్ల శాంతి అనేది చేకూరగలదు ఏ గ్రహం కొరకు ఏ ఏ వస్తువులు దానం చేయవలనో ఏ వస్తువులు జలంలో వేసి స్నానం చేయవలనో స్పష్టంగా అరిష్ట శాంతి అనే ఒక ఖండంలో అనే పుస్తకం